నమస్తే, నేను మీ సతీష్. Nellore లో అల్లర్లకు జగన్ మాస్టర్ ప్లాన్. ఇది ప్రస్తుతం ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి అంశం. మరి ఏమిటి Nellore లో జరగబోయేటువంటి అల్లర్లు, దానికి జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి మాస్టర్ ప్లాన్ ఏమిటి అనేటువంటిది చూస్తే, ఈ అధికారం కోల్పోయిన మొదటి రోజు నుంచి కూడా కూటమి ప్రభుత్వం పైన అక్కసు వెలగక్కుతూ విషం చిమ్మటం, అసత్య ప్రచారాలతోటి ఏదో రకంగా ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి, తద్వారా ప్రజల్లో ఒక వ్యతిరేకత తీసుకొచ్చి మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి తానే అధికారంలోకి రావాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున కుట్రలు పన్నుతా వస్తున్నటువంటి పరిణామాలు మనం చూస్తూ ఉన్నాం. దాని పర్యవసానంగానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులు కూడా గడవక ముందే ఢిల్లీకి వెళ్ళి రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిపోయినాయి, ఈ రోజున రాజకీయ హత్యలు అనేటువంటివి పెరిగిపోయినాయి అని చెప్పి ముప్పై ఎనిమిది హత్యలు జరిగిపోయినాయి అని చెప్పి ఢిల్లీలో ఒక ధర్నాకి పిలుపునిచ్చారు. అక్కడ ఒక నిరసన కార్యక్రమాన్ని లేవనెత్తినటువంటి పరిస్థితి. అయితే కూటమి ప్రభుత్వం మరి ప్రభుత్వ పెద్దలు కూడా ఎవరా చనిపోయినటువంటి ముప్పై ఎనిమిది మంది వాళ్ళ తాలూకు వివరాలు ఇవ్వండి, మేము దాన్ని పూర్తిగా దర్యాప్తు చేస్తాం, విచారణ చేపడతామంటే దానికి సంబంధించి ఎక్కడా మాట మంతి ఏమీ ఉండదు. ఇంకా తర్వాత జగన్మోహన్ రెడ్డి పర్యటనల పేరుతోటి ఒకవైపున ఏదైతే రాజకీయ హత్యలు అని చెప్తూ, ఇంకోవైపున శవయాత్రలు చేస్తూ, ఇంకోవైపున పరామర్శ యాత్రల పేరుతోటి జైలు యాత్రలు చేస్తూ ఏదో రకంగా ఏ రా ఏదైతే కనుక కూటమి ప్రభుత్వం పరిపాలనని పూర్తిగా పక్కన పెట్టేసి కేవలం రాజకీయ కక్ష సాధింపులకి మాత్రమే ఈ రోజున ప్రాధాన్యత ఇస్తోంది. అందులో భాగంగానే ఇదిగో చూసారా, ఇక్కడ వినుకొండలో రషీద్ హత్య అనేటువంటిది కూడా ఇది ఒక రాజకీయ హత్య అని చెప్పటం. ఇంకో పక్కన చూస్తే ఏదైతే పరామర్శ యాత్రల పేరుతోటి జైలు యాత్రలు చేస్తూ తమ పార్టీ నాయకుల్ని కేవలం రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే వీళ్ళని అరెస్టులు చేస్తూ ఉన్నారు, తప్పుడు కేసులు పెడతా ఉన్నారు, అక్రమ అరెస్టులు చేసి జైలు పాలు చేస్తూ ఉన్నారు. ఇంకో పక్కన చూస్తే వాళ్ళ పార్టీ నాయకుల చేత కూడా పెద్ద ఎత్తున ప్రచారాలు చేయించడం. ఆ ప్రచారాలు కూడా ఏమిటి అంటే, ఇదిగో చూసారా, వల్లభనేని వంశీ మీద చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి ఇంత కక్ష ఉంది కాబట్టే ఇన్ని నెలలు బట్టి ఆయన్ని జైల్లోనే పెడతా ఉన్నారు, ఒక కేసులో బెయిల్ వస్తూ ఉంటే ఇంకో కేసులో పీటీ వారెంట్ వేస్తూ ఉన్నారు అని చెప్పేసి అని గగ్గోలు పెట్టడం. మరి వల్లభనేని వంశీ ఏమైనా సౌమ్యుడా, ఏమైనా సంఘసేవకుడా, లేకపోతే కనుక సమాజానికి ఏమైనా కూడా మంచి చేసినటువంటి వ్యక్తా? ఆయన్ని ఏ అంశంలో అరెస్ట్ చేశారు? అందరికీ తెలిసిందే కదా, ఒక దళిత యువకుడిని సత్యవర్ధన్ అనేటువంటి వ్యక్తిని కిడ్నాప్ చేసి అతనిపైన దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడి అతనికి ఏదైతే గతంలో ఇచ్చినటువంటి ఫిర్యాదు ఏదైతే ఉందో ఆ ఫిర్యాదు పైన తప్పుడు వాంగ్మూలాన్ని న్యాయస్థానంలో ఇప్పించారు. మరి వాళ్ళ కుటుంబ సభ్యులు ఏదో కేసు పెట్టారు, కిడ్నాప్ చేశారు అని చెప్పి ఆ కేసులో అరెస్ట్ అయ్యారు. ఆ తర్వాత చూస్తే ఏవో నకిలీ ఇళ్ల పట్టాలు కావచ్చు, లేదంటే గనక అక్రమ మై ఏదైతే గనక మట్టి తవ్వకాలు, మట్టి అక్రమ రవాణా, ఈ వీటికి సంబంధించి అనేక కేసులు వల్లభనేని వంశీ పైన గతంలోనే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే నమోదు కావాల్సినటువంటి కేసులు. కాకపోతే ఆ రోజున ఆయన తమ పార్టీలో ఉన్నాడు కాబట్టి ఏ ఎక్కడా కూడా ఎలాంటి చర్యలు లేకుండా అవినీతి చేసుకుంటున్న, అక్రమాలు చేస్తూ ఉన్నా, దుర్మార్గాలు చేస్తూ ఉన్నా కూడా వాటన్నిటినీ కూడా ప్రోత్సహిస్తూ వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కానీ రోజులన్నీ ఒకేలా ఉండవు కదా. ఖచ్చితంగా అధికారం ఎవరికీ శాశ్వతం కాదు. చేసినటువంటి తప్పులకి ప్రతి ఒక్కళ్ళు కూడా మూల్యం చెల్లించుకోక తప్పదు. అది ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిరూపణ అయింది. అయితే దీన్ని రాజకీయ కక్ష సాధింపు అంటారు. రాజకీయ కక్ష సాధింపు అంటే ఏమిటి? ఉదాహరణకి చెప్పుకోవాలి అంటే చంద్రబాబు నాయుడు గారి అరెస్టే మనం చెప్పుకోవచ్చు. అరే మీరు నా మీద ఏం కేసు పెట్టారు, అసలు నా మీద నమోదైనటువంటి కేసు ఏమిటి, దాంట్లో నా పాత్ర ఉంది అనడానికి కనీసం ప్రాథమికమైనటువంటి ఆధారాలు ఏమిటి? మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తిని నేనేం దేశం వదిలి పారిపోవట్లేదు, నేను ఇక్కడే నంద్యాలలో ఉన్నాను, నేను ఒక ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వడానికి వచ్చాను, ఎన్ఎస్జి ప్రొటెక్టీని, నేను ఎక్కడికైనా వెళ్ళాలి అంటే కేంద్ర ప్రభుత్వం దగ్గర కూడా నా పర్యటనలకు కావచ్చు, నేను ఎక్కడున్నా అనేటువంటి సమాచారం నిత్యం ఉంటుంది. మరి అలాంటిది నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు నన్ను రిమాండ్ చేస్తున్నామని చెప్తున్నారు, నన్ను అరెస్ట్ చేయడానికి మీ దగ్గర ఉన్నటువంటి గ్రౌండ్స్ ఏమిటి, అసలు ఏం కేసు పెట్టారు నాకు చెప్పండి అయ్యా అంటే, ఆ రోజున ఆ వచ్చినటువంటి డిఐజీ అనుకుంటా కొల్లి రఘునాథ్ రెడ్డి, ఆయన మాట్లాడినటువంటి మాటలు అందరికీ గుర్తుండే ఉంటాయి. మీ దగ్గర స్టఫ్ లేదని మాకు అర్థమైపోయింది, మీకు ఏదైనా కూడా అరెస్ట్ వారెంట్ కావచ్చు, లేదంటే గనక మిమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నాము అనేటువంటి వివరాలు కావచ్చు, స్టేషన్కి తీసుకెళ్ళిన తర్వాత మీకు స్టేషన్లో ఇస్తాం, ముందైతే మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, ఇదిగోండి మీకు అరెస్ట్ చూపిస్తున్నాం అని చెప్పేసి అని అప్పటికప్పుడు ఆయన అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. అరే ఏ కేసులో అరెస్ట్ అవుతున్నారో కూడా చెప్పకుండా తీసుకెళ్ళినటువంటి ఆ రోజు పరిణామాన్ని రాజకీయ కక్ష సాధింపంటారా? లేదు అంటే గనక ఒక తప్పు ఒక కేసులో ఏ సెవెంటీ వన్గా ఉన్నటువంటి వ్యక్తి అసలు తన పైన ఉన్నటువంటి కేసునే పూర్తిగా లేకుండా చేసుకుందాం అని చెప్పి ఇంకో తప్పు చేశాడు. సత్యవర్ధన్ అనేటువంటి వ్యక్తిని కిడ్నాప్ చేసి అతని పైన హత్యాయత్నానికి పాల్పడి అతనితోటి న్యాయస్థానంలో తప్పుడు వాంగ్మూలం ఇప్పించాడు. దాని ద్వారా ఏమైంది, ఏ సెవెంటీ వన్గా ఉన్నటువంటి వ్యక్తి ఏ వన్ అయ్యాడు. మరి ఈ రకంగా సాక్ష్యాలతో సహా దానికి సంబంధించి సీసీటీవీ ఫుటేజులు ఏదైతే హైదరాబాద్లో ఉన్నటువంటి మైహోమ్ భుజ ఆ అపార్ట్మెంట్కి సత్యవర్ధన్ని ఇదే వల్లభనేని వంశీ తీసుకుని వెళ్ళాడు. ఆ సీసీటీవీ ఫుటేజీలు కూడా బయటకు వచ్చినాయి. మరి కళ్ళ ముందు సాక్ష్యాలు ఆధారాలు కనిపిస్తూ ఉంటే ఆ సాక్ష్యాధారాలు చూపించి ఫలానా కేసులో మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని చెప్పి అరెస్ట్ చేయడం ఇది రాజకీయ కక్ష సాధింపు అవుతుందా? ఇది ఈ రోజున ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. అయితే వీటిని చూపించి జగన్మోహన్ రెడ్డి మాత్రం గగ్గోలు పెట్టడం మొదలుపెట్టాడు. ఇక అవన్నీ కూడా ప్రజల్లో ఎక్కడా జగన్మోహన్ రెడ్డి మీద కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కానీ సానుభూతి ఎక్కడా కలిగించట్లేదు. ఎందుకంటే గడిచిన ఐదేళ్లు మీరు చేసినటువంటి తప్పులు పాపాలు అన్నీ కూడా ఈ స్థాయిలో ఉన్నాయి కాబట్టే ఎక్కడ వాళ్ళపైన ఎక్కడ ప్రజల్లో కనీసం ఏదైతే మనం చెప్తాం ఆవగింజ ఆవగించంతైనా కూడా సానుభూతి వస్తున్నటువంటి పరిస్థితులు లేవు. ఇక ఈ క్రమంలోనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడిచింది. ఈ లోపల జగన్మోహన్ రెడ్డి ఎన్ని కుట్రలు పన్నుదామన్నా ప్రజల్లో మాత్రం ఎక్కడా ప్రభుత్వం పైన అసలు వ్యతిరేకత అనేది రాకపోగా, గతంలో జగన్మోహన్ రెడ్డి చెప్పుకున్నట్లుగా ఏదైతే నేను చేసినంత సంక్షేమం కూటమి ప్రభుత్వం చేయలేదు, అసలు సంక్షేమ పథకాలనే అమలు చేయలేరు అని చెప్పి ఎన్నికలకు ముందు పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు. అయితే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు చూసినప్పుడు కొంతమందిలో మాత్రం ఆ అనుమానం కలిగింది. అరే జగన్మోహన్ రెడ్డి కంటే కూడా ఇంకా ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తాము అని చెప్తున్నారు, నిజంగా సాధ్యపడుతుందా, ఇవ్వగలుగుతారా అనేటువంటి అనుమానాలు ఉన్నప్పటికీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉదాహరణకి పెన్షన్లే చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి రెండు వేల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని మూడు వేలు చేయడానికి ఐదేళ్ల సమయం తీసుకున్నాడు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పద్దెనిమిది రోజుల్లో, అధికారంలోకి వచ్చిన పద్దెనిమిదో రోజునే ఏదైతే పెంచుతామన్నటువంటి మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేల రూపాయలకు పెంచుతూ ఏప్రిల్ నెల నుంచే ఆ హామీ ఇచ్చున్నాం కాబట్టి ఆ మూడు నెలలు రావాల్సినటువంటి బకాయిలు ఏవైతే ఉంటాయో అవి కూడా కలిపి ఏడు వేల రూపాయలు చెల్లించినటువంటి పరిస్థితి. ఇక తర్వాత చూస్తే దీపం పథకం కావచ్చు, లేదంటే తల్లికి వందనం, ఇది అందరినీ కూడా ఒక ఇంత ఆశ్చర్యానికి గురి చేసినటువంటి పథకం కిందే చెప్పాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి ఆయన ఆయన సతీమణి ఇద్దరూ కూడా ప్రజల్లో తిరుగుతూ చేసుకున్నటువంటి ప్రచారం ఏమిటి అంటే, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికే అమ్మఒడి కింద పదిహేను వేల రూపాయలు, ఇంట్లో ఒక బిడ్డ ఉంటే పదిహేను వేలు, ఇద్దరు బిడ్డలు ఉంటే కనుక ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు ఇస్తాము అని చెప్పి హామీ ఇచ్చారు. అది నమ్మిన ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి అఖండ విజయాన్ని కట్టబెట్టినటువంటి పరిస్థితి. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదేళ్లు ఇవ్వాల్సినటువంటి పథకాన్ని మూడేళ్లు మాత్రమే ఇచ్చాడు. ఆ తర్వాత కూడా చూస్తే పదిహేను వేల రూపాయలని పదమూడు వేలకు కుదించి, అది కూడా ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి కాదు, కేవలం తల్లికి మాత్రమే అని చెప్పి పదమూడు వేల రూపాయలే మూడేళ్ల పాటు ఇచ్చాడు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం తిరిగేటప్పటికీ ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి అదే పదమూడు వేల రూపాయలు, ఇద్దరు బిడ్డలుంటే ఇరవై ఆరు, ముగ్గురు బిడ్డలుంటే ముప్పై తొమ్మిది వేలు, నలుగురు ఉంటే యాభై రెండు వేల రూపాయలు అందుకున్నటువంటి లబ్ధిదారులు కూడా ఉన్నారు. ఈ రకంగా సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేస్తూ ఇంకా చూస్తే అన్నదాత సుఖీభవ, అది ఈ నెల రెండో వారంలో మూడో వారంలో కేంద్ర ప్రభుత్వం ఏదైతే కనుక వాళ్ళు ఇవ్వాల్సినటువంటి నిధులు వాళ్ళు విడుదల చేసిన తర్వాత రెండూ కలిపి రైతుల ఖాతాల్లోకి జమ చేస్తాము అని చెప్పేసి అని దానికి కూడా ఒక క్యాలెండర్ని రిలీజ్ చేశారు. ఇక ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు పథకం, ఈ రకంగా ప్రతి ఒక్కటి కూడా ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సూపర్ సిక్స్ అనేటువంటి పథకాలు ఉంటాయో వాటన్నిటినీ అమలు చేసుకుంటా వెళ్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి మరి రాజకీయంగా ఎలా లబ్ధి పొందాలి, ఏదో రకంగా ప్రభుత్వం మీద వ్యతిరేకత తేవాలి కదా, ప్రజల్లో ఆ రకంగా ఒక అభూత కల్పన సృష్టించాలి కదా అని చెప్పి పర్యటనల పేరుతో ప్రభుత్వాన్ని ఏదో రకంగా పల్చన చేయాలి. ఈ రోజున ఆ పల్చన చేయాలి అని అంటే ఆయన ఎన్నుకున్నటువంటి మార్గం ఏమిటి? శాంతి భద్రతల్ని పూర్తిగా డిస్టర్బ్ చేయాలి, వాటికి విఘాతం కల్పించడం ద్వారా శాంతి భద్రతలు లేవు అనేటువంటి పరిస్థితులు తీసుకొస్తే ఖచ్చితంగా ప్రభుత్వం ఈ రోజున ప్రజల్లో పలచనైపోతుంది, ప్రజల్లో ప్రభుత్వం పైన వ్యతిరేకత వస్తుంది అని చెప్పి పర్యటన మార్గాన్ని ఎంచుకున్నాడు. ఆ పర్యటనలో భాగంగానే మనం చూసాం కదా, వినుకొండ పర్యటన కావచ్చు, లేదంటే కనుక గోరంట్ల పర్యటన కావచ్చు, రాప్తాడు పర్యటన కావచ్చు, తెనాలి పర్యటన కావచ్చు, గుంటూరు మిర్చియాడు కావచ్చు, లేదు అంటే గనక పొదిలి పర్యటన కావచ్చు, ఆఖరికి సత్తెనపల్లి పర్యటన. ఇక ఆ పర్యటనలో కూడా మొదట్లో ఎక్కడ పార్టీ నేతల నుంచి కానీ పార్టీ క్యాడర్ నుంచి పెద్దగా స్పందన రావట్లేదు. దీంతో జగన్మోహన్ రెడ్డి మరో కుట్రకు తెరలేపాడు. అదేమిటి అంటే ఏదో రకంగా శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలి అంటే రెచ్చగొట్టేటువంటి ధోరణిలో వెళ్ళాలి అనేటువంటి ఓ మార్గాన్ని ఎంచుకుని తన పర్యటనలన్నీ కూడా వివాదాస్పదం చేస్తూ వెళ్తా ఉన్నాడు. ఒక్కొక్క పర్యటన ఒక్కొక్క రూపంలో వివాదాస్పదంగా మారుతూ ఉంది. ఉదాహరణకి గుంటూరు మిర్చి యార్డు, అక్కడికి వెళ్ళి మిర్చికి సంబంధించి ఆ బస్తాలు ఏవైతే ఉంటాయో వాటిని దోచేసినటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. ఇక పొగాకు రైతులు అని చెప్పి పొదిలి దగ్గరికి వెళ్ళాడు. ఆ పొదిలి వెళ్తూ ఇరుకు సందుల్లో తన పర్యటన పెట్టుకుని అక్కడున్నటువంటి మహిళలు నిరసన తెలియజేస్తూ ఉంటే వాళ్ళ మీద పోలీసుల మీద రాళ్ల దాడి చేయించటం. ఇక సత్తెనపల్లి పర్యటనకు వచ్చేటప్పటికి ముగ్గురు అమాయకుల ప్రాణాలు బలిగొనటం. అదే పర్యటన వేదికగా రప్పా రప్పా నరుకుతామంటూ రాష్ట్రంలో విద్వేషాలు రెచ్చగొట్టేలాగా వివాదాలు సృష్టించే విధంగా అల్లర్లు సృష్టించాలి, అలజడులు రేకెత్తించాలి, తద్వారా శాంతి భద్రతలకి విఘాతం కల్పించాలి అని ఈ రకమైనటువంటి కుట్రలతోటి జగన్మోహన్ రెడ్డి ముందుకెళ్తూ ఉన్నాడు. అందులో భాగంగానే రేపు Nellore పర్యటన కూడా పెట్టుకున్నాడు. మూడో తారీఖున, జూలై మూడో తారీఖున Nellore పర్యటనకు వెళ్ళబోతా ఉన్నాడు. Nellore పర్యటన దేనికయ్యా అంటే క్వాడ్జ్ అక్రమ తవ్వకాలు, దాని ద్వారా రెండు వందల యాభై కోట్లు ప్రభుత్వ ఖజానాకి రావాల్సినటువంటి డబ్బులు వాటికి నష్టం వాటిల్లే విధంగా వ్యవహరించారు అనేటువంటి కేసులో అరెస్ట్ అయి ఉన్నాడు Kakani Govardhan Reddy, మాజీ మంత్రి. మరి ఆయన్ని అరెస్ట్ చేశారు, ఆయనకి న్యాయస్థానం రిమాండ్ విధించింది. ఇప్పుడు ఆయన్ని పరామర్శించడానికి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి వెళ్తా ఉన్నాడు. ఈ వెళ్తున్నటువంటి క్రమంలోనే తెనాలిలో, సత్తెనపల్లిలో, పొదిలిలో ఏ రకంగా అయితే గనక అల్లర్లు సృష్టించారో అదే రకంగా అలజడులు రేకెత్తించాలి, శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలి అని చెప్పి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి ఒక పిలుపునిచ్చారు. తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఆదేశాలు వెళ్ళినాయి. అందులో భాగంగానే మాజీ మంత్రి Anil Kumar Yadav ఆయన కూడా ఇప్పటికే Nellore చేరుకున్నారు. ఆయన ఆధ్వర్యంలో ఇప్పటికే అక్కడ Nellore నగర అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి, మరి వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి Nellore రాబోతా ఉన్నారు కాబట్టి ఆ పర్యటనని కూడా ఎలాగోలాగా మళ్ళీ వివాదాస్పదం చేయాలి అందుకని చెప్పి జగన్ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తూ ఉన్నారు కాబట్టి పెద్ద ఎత్తున జనాలు వచ్చేసేయండి. అరే ఒకవైపున పోలీసులు చెప్తా ఉన్నారు, మీరేమి రాజకీయ యాత్రలు చేయడానికి వెళ్ళట్లేదు, ఎన్నికల ప్రచార యాత్రలకు వెళ్ళట్లేదు, మీరు వెళ్తుంది పరామర్శలకని వెళ్తూ ఉన్నారు. మొన్న సత్తెనపల్లి వెళ్ళినప్పుడు కూడా రెంటపాళ్ల గ్రామం, మరి అక్కడ పోలీసులు చెప్పారు, అరే మీ కాన్వాయ్తో పాటు మరో మూడు వాహనాలు పెట్టుకోండి, ఓ పద్నాలుగు వాహనాలు పెట్టుకోండి, ఒక వంద మందిని తీసుకుని వెళ్ళండి అంటే, లేదు లేదు మాకు ఎంత మందబలం ఉందో చూపించాలి కదా అని చెప్పి అదేదో బల ప్రదర్శనలాగా అక్కడికి వేల మందిని తీసుకెళ్లారు. ఏమైంది పర్యవసానం? ముగ్గురు అమాయకులు తమ ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు అదే ఉదంతాన్ని మళ్ళీ తిరిగి పునరావృతం చెయ్యాలి. ఈసారి ఎంతమంది బలవుతారో తెలియదు. Nellore లో కూడా ఇదే రకంగా పెద్ద ఎత్తున జన సమీకరణ చెయ్యండి అని చెప్పి వాట్సాప్ గ్రూపుల్లో మెసేజ్లు, ఎక్కడికక్కడ జగన్మోహన్ రెడ్డి వచ్చేస్తున్నాడు కాబట్టి జనాలు వచ్చేసేయండి. ఇదంతా కూడా తాడేపల్లిలో ఉన్న Y S R Congress party social media కార్యాలయం వేదికగా సజ్జల భార్గవరెడ్డి ఆధ్వర్యంలోనే వీటన్నిటికీ కూడా, ఇలాంటి కుట్రలన్నిటికీ కూడా కార్యాచరణ రూపొందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే సీఎం సీఎం అంటూ జగన్మోహన్ రెడ్డి చుట్టూ అరవడానికి ఒక అల్లరి మూక కావాలి. అలాంటి మూక అందరికీ కూడా అక్కడ ట్రైనింగ్ ఇస్తారు. ఎక్కడ పర్యటనకు వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి ఆగిన దగ్గర ఎందుకు ఆగుతాడో ఆయనకి తెలియదు. అదేం జంక్షన్ కాదు, అక్కడికి ఏం జనాలు వస్తారని కాదు, ఆయన రూట్ మ్యాప్లో అక్కడ ఆగాలని కూడా ఎక్కడా ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆగుతాడు. ఆగంగానే వెంటనే కొంతమంది అల్లరి మూకలు వచ్చేస్తారు, సీఎం సీఎం అని అరిచేస్తారు. అరే ఇంకా సీఎం కావాలి అంటే ఎన్నికలు అవ్వాలి, ఎన్నికలకి ఇంకా నాలుగేళ్ల సమయం ఉంది, ఇప్పటి నుంచే సీఎం సీఎం అని అర్పించుకోవటం ఇది జగన్మోహన్ రెడ్డికి అదొక శ్రవణానందం అంటారు కదా, అలాగే ఈయనకు ఉన్నది సునకానందం. అందులో భాగంగానే ఇలాగ అర్పించుకుంటూ అక్కడ కూడా మళ్ళీ ఏదో రకంగా అల్ల అలజడులు రేకెత్తించి అల్లర్లు సృష్టించి అక్కడ కూడా ఈ రప్ప రప్ప అంటూ ఫ్లెక్సీలు పెట్టి ఏదో రకంగా Nellore పర్యటనని కూడా మళ్ళీ వివాదాస్పదం చేసి అక్కడ కూడా శాంతి భద్రతలకు విఘాతం కలిగించి ఏదో రకంగా ప్రభుత్వం పైన మళ్ళీ విషం చిమ్మాలి, ఇదిగో ప్రభుత్వం నా భద్రతకి ఈ రకంగా నా భద్రత కుదించి నా పైన కుట్ర పన్నుతా ఉంది. అరే నీకు పోలీసులు ఏవైతే సూచనలు చేస్తూ ఉన్నారో అవి పాటిస్తే ఇంకా అంతకుమించి ఏం కావాలి? ఎక్కడ చూసినా నాకు భద్రత లేదు, నాకు జెడ్ ప్లస్ కావాలి, నేను మాజీ ముఖ్యమంత్రిని, నేను ప్రతిపక్ష నేతని, ప్రతిపక్ష నేత హోదా ప్రజలే ఇవ్వలేదు. ఇవన్నీ చెప్పుకుని జగన్మోహన్ రెడ్డి కావాలని తనకేదో ప్రాణహాని ఉంది, తన భద్రత పైన కూటమి ప్రభుత్వం కక్ష సాధిస్తూ ఉంది, కుట్ర పన్నుతూ ఉంది, తన పైన రాజకీయ కక్షతోటే ఈ రకంగా తన పర్యటనలన్నిటికీ కూడా ఆంక్షలు పెట్టి అడ్డుకోవాలని చూస్తూ ఉంది అని చెప్పి ఏదో రకంగా ప్రజల్లో మళ్ళీ ఒక అభూత కల్పన సృష్టించాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అయితే గనక ఈ రకమైనటువంటి ప్రచారం ద్వారా రాజకీయ లబ్ధి పొందాలి అని చెప్పి చూస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే రేపు వెళ్ళేటువంటి Nellore పర్యటనని కూడా వివాదాస్పదం చేయడం ద్వారా ఏదో రకంగా ప్రజల్లో ప్రభుత్వం పైన కొంత వ్యతిరేకత పెంచొచ్చు, అదేవిధంగా తాను రాజకీయ లబ్ధి పొందొచ్చు అని చెప్పేసి అనేటువంటి భావనకు వచ్చున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి వెళ్తూ ఉంటే ఆ పర్యటనల పైన Nellore జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలే కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా ప్రభుత్వం వచ్చి ఏడాది అవుతోంది, ఈలోపే సంక్షేమ పథకాలు ఏమీ అమలు చేయలేదు, అందులోనూ ఆయన ఎంచుకున్నటువంటి పథకం ఏమిటి? Recalling Chandrababu's manifesto. ఈ రకంగా గతంలో ఎన్నికలకి ముందు ఏదైతే గనక తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కూటమిగా ఏర్పడిన తర్వాత వాళ్ళిద్దరూ సంతకాలు చేసి మేము అధికారంలోకి వచ్చాక ఇదిగో ఇంతింత మీకు సంక్షేమం రూపంలో లబ్ధి చేకూరుస్తామని చెప్పేసని ఒక హామీ పత్రాన్ని ఏదైతే ఇచ్చారో ఆ పత్రాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు తీసుకుని ఏదో మొత్తం నలభై రోజుల కార్యక్రమాన్ని దేనికో పిలుపునిచ్చారు, ఈ రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అని చెప్పి. ఆ కార్యక్రమం పేరుతోటి ప్రజల దగ్గరికి వెళ్ళాలి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, ఆ పార్టీ శ్రేణులే ఈ రోజున తలలు పట్టుకుంటా ఉన్నారు. అరే, ఏ రాజకీయ పార్టీ అయినా కానీ ఏ కూటమైనా కానీ వాళ్ళకి సంబంధించినటువంటి మేనిఫెస్టోనో లేదా వాళ్ళకి సంబంధించినటువంటి హామీ పత్రాలు పట్టుకుని ప్రజల్లోకి వాళ్ళు వెళ్తారు. కానీ ఇదేమిటి జగన్మోహన్ రెడ్డి అవతల మా రాజకీయ ప్రత్యర్థుల తాలూకు హామీ పత్రాలు వాళ్ళ మేనిఫెస్టోలు పట్టుకుని మమ్మల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళమంటా ఉన్నారు. అసలు ఇప్పుడు మేము ప్రజల్లోకి వెళ్తే గడిచిన ఐదేళ్లు మీరేం చేశారు అని ప్రజలు అడిగితే ఈ రోజున సంక్షేమ పథకాలు ఇంకా అమలు అవుతూ ఉన్నాయి, ఇంకొన్ని గ్రౌండ్ కావాల్సినవి వాటికి సంబంధించి క్యాలెండర్ షెడ్యూల్ కూడా విడుదల చేశారు. మరి అవన్నీ అందుతున్న క్రమంలో అసలు మీరేం చేశారు గడిచిన ఐదేళ్ళు అని చెప్పి ప్రజలు అడిగితే వాటికి ఏం సమాధానం చెప్పాలి? మరి జగన్మోహన్ రెడ్డి ఏ ఆలోచనతోటి ఇలాంటి వాటికి పిలుపునిస్తా ఉన్నారు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆ పార్టీ శ్రేణులు కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటన అంటే అమ్మ బాబోయ్ అని చెప్పి తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితులు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి Nellore పర్యటన అనగానే అక్కడ ycp వర్గాల్లో కూడా ఎదురవుతున్నట్లుగా మాత్రం సమాచారం అంతా ఉంది. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి Nellore పర్యటన మళ్ళీ మరో కుట్ర, మరో వివాదం, మరొక అలజడి రేకెత్తించడం, తద్వారా శాంతి భద్రతలకు ఏదైతే కనుక విఘాతం కలిగించడం, ఇదే జగన్మోహన్ రెడ్డి కుట్ర. మరి ఈ కుట్రలు ఎలా పారతాయి, మరి దీనిపైన ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేది మాత్రం ఎంతో ఆసక్తికరంగా మారుతున్నటువంటి పరిస్థితి, ఉత్కంఠకి దారి తీస్తూ ఉంది. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.